Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను పచ్చి అరటికాయలతో బనానా చిప్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ బనానా చిప్స్ అచ్చం మనకు బయట దొరికే బనానా చిప్స్ లానే ఉంటాయి. ఈ బనానా చిప్స్ని ఈవినింగ్ పిల్లలకి అలాగే ఏదైనా పప్పు అలా చేసినప్పుడు బయట నుంచి కొని తెచ్చుకోకుండా ఇంట్లో అరటికాయలు ఉన్నప్పుడు ఇలా చిప్స్ చేసి పెట్టుకున్నామంటే 15 నుంచి 20 రోజుల వరకు ఈ చిప్స్ చాలా ఫ్రెష్గా ఉంటాయి. అలాగే ఇంట్లో చేసాం కాబట్టి హెల్దీ కూడా. ఇప్పుడు మనం ఈ బనానా చిప్స్ ప్రిపేర్ చేయడానికి ముందుగా ఈ అరటికాయలని పైన గ్రీన్ కలర్ చెక్కు మొత్తం తీసేసుకోవాలి. ఇలా వైట్గా ఉండేటట్టు బనానాని చూసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చెక్కు తీసిన ఈ అరటికాయని ఏదైనా మీ దగ్గర చిప్స్ చాపర్ ఉంటే దాంతో కానీ, లేదంటే మనం చపాతీ చేస్తాం కదా ఆ చెక్కను తీసుకొని సన్నగా, చాలా పల్సగా సన్నగా ఈ అరటికాయని చాక్ తీసుకొని కట్ చేసుకోవాలి. మనం కొద్దిగా లావుగా కట్ చేసామంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు క్రిస్పీగా రావన్నమాట బనానా చిప్స్. కాబట్టి పల్సగా చాప్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ అరటికాయ ముక్కల్ని ఆ వాటర్లో వేసుకోవాలి. లేదంటే అరటికాయ ముక్కలు నల్లగా అయిపోతాయి, చిప్స్ పర్ఫెక్ట్గా రావన్నమాట. ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కలన్నిటినీ ఈ వాటర్లో వేసి పక్కకు పెట్టుకోవాలి. ఇలా ఈ 3 అరటికాయల్ని కూడా ఇలా సన్నగా చాప్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ అరటికాయ చిప్స్ని వాటర్లో వేసాం కాబట్టి ఒక 2 నిమిషాలు, 2 నుంచి 3 నిమిషాలు అలాగే వదిలేసేయాలి. ఎందుకంటే మనం అందులో సాల్ట్ వేసాం కదా, ఆ సాల్ట్ ఈ బనానా చిప్స్కి పట్టాలంటే కొద్దిసేపు ఆ వాటర్లో ఉన్నాయంటే ఈ పచ్చి అరటికాయలు మొత్తం ఆ సాల్ట్ని పీల్చుకుంటే కొద్దిగా సాల్ట్ ఉంటుంది అనమాట. మనం తర్వాత చిప్స్ ఫ్రై చేసిన తర్వాత సాల్ట్ ఏం యాడ్ చేయం కాబట్టి ఈ అరటికాయ ముక్కల్ని సాల్ట్ వాటర్లో కొద్దిసేపు ఉంచుకోవాలి. ఇలా ఒక 2 నుంచి 3 నిమిషాలు ఉంచిన తర్వాత ఆ వాటర్ మొత్తం వంపేసి అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసి బాగా ఈ అరటికాయ ముక్కలకు పసుపు పట్టేటట్టు యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఇలా పసుపు బాగా పట్టించిన తర్వాత ఈ అరటికాయ ముక్కల్ని కొద్దిసేపు ఈ తడి ఆరే వరకు ఏదైనా ఒక క్లాత్ మీద వేసి ఎండలో కానీ లేదంటే ఇంట్లో పెట్టేటట్టుంటే ఒక హాఫ్ అన్ అవర్ తడి మొత్తం ఆరే వరకు ఏదైనా ఒక బట్ట మీద వేసి కొద్దిసేపు ఆరనివ్వాలి. ఇలా నేను ఎండలో పెట్టుకున్నాను. ఒక 10 నిమిషాలకి తడి మొత్తం ఆరిపోయాయి. పసుపు మొత్తం బాగా ఈ అరటికాయ ముక్కలకి పట్టేలా చూసుకోవాలి. మీకు ఈ పసుపు వద్దనుకుంటే డైరెక్ట్ ప్లెయిన్ వైట్ కలర్లో ఉండేటట్టు బనానా చిప్స్ కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం కలర్ఫుల్గా ఉంటుందనేసి కొద్దిగా పసుపు కలిపి వేశాను. ఇలా ఆరిన తర్వాత అన్ని దగ్గర చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా పక్కకు పెట్టుకున్న ఈ పచ్చి అరటికాయ ముక్కల్ని మనం ఇప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. అందుకోసం ముందుగా స్టవ్ వెలిగించి ఓ ప్యాన్ పెట్టుకొని అందులో ఒక హాఫ్ లీటర్ వరకు ఆయిల్ని వేసి వేడి చేసుకోవాలి. ఇలా కాస్త ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా తడి మొత్తం ఆరబెట్టుకున్న ఈ అరటికాయ ముక్కల్ని తీసుకొని ఓ సగం అరటికాయ ముక్కల్ని ఆయిల్లో కొద్ది కొద్దిగా వేసుకొని ఒక్కొక్కటిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆ బనానా చిప్స్ వేసిన తర్వాత కొద్దిగా పొంగినట్టు అనిపిస్తుంది. ఈ పొంగు మొత్తం తగ్గిన తర్వాత ఈ బనానా చిప్స్ని కలుపుతూ రెండు వైపులా డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం కలపకుండా అలానే పెట్టామంటే ఒక్క సైడే ఫ్రై అవుతుంది, ఇంకొక సైడు ఈ బనానా చిప్స్ ఫ్రై అవ్వవు. కలుపుతూ ఉండాలి. ఈ బనానా చిప్స్ బాగా లైట్గా కలర్ చేంజ్ అయ్యి రెండు వైపులా ఫ్రై అయ్యే వరకు ఈ బనానా చిప్స్ని ఫ్రై చేసుకోవాలి. ఈ బనానా చిప్స్ కొద్దిగా క్రిస్పీగా తయారయ్యే వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక టైం పడుతుంది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బనానా చిప్స్ని ఫ్రై చేసుకోవాలి. లేదంటే మంట పెట్టి ఫ్రై చేసామంటే బనానా చిప్స్ తొందరగా కలర్ వచ్చేస్తాయి అన్నమాట. పచ్చిగా ఉంటాయి, మెత్తగా ఉంటాయి. ఇలా ఈ బనానా చిప్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఏదైనా ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ యాడ్ చేసుకొని ఈ బనానా చిప్స్ మొత్తం ఆ ప్లేట్లోకి వేసుకోవాలి. ఏమైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే ఆ టిష్యూ పేపర్ పీల్ చేసుకుంటుంది. అలానే మిగిలిన చిప్స్ అన్నీ కూడా ఇంకొకసారికి వేసేసుకొని ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మధ్యలో కలుపుతూ రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్నాక ఈ బనానా చిప్స్ని కూడా తీసి సేమ్ ప్లేట్లోకి వేసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా బనానా చిప్స్ రెడీ అయిపోయాయి. ఇంట్లో చేసుకున్నామంటే చాలా హెల్దీ కూడా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీకు కానీ ఈ బనానా చిప్స్ రెసిపీ నచ్చినట్టయితే మర్చిపోకుండా Grahathi's kitchen subscribe చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.